Hello, praise the Lord. ఒక అబ్బాయి ఉన్నాడు. తను చాలా మంచోడు. డైలీ వాకింగ్ వెళ్తా ఉంటాడు. వాకింగ్ వెళ్తా ఉంటే దారిలో కుక్క పిల్ల కనిపిస్తుంది. అయితే దాన్ని మ్, ఎవరిదేమో అని చెప్పి చుట్టుపక్కల అంతా చూస్తా ఉంటే ఎవరిది కాదు. సరే నేనే పెంచుకుంటానని చెప్పి దాన్ని తీసుకొచ్చి దాని ఇంట్లో పెంచుకుంటా ఉంటాడు. అయితే వన్ డే తను వర్క్లో చాలా బిజీగా ఉంటే ఆ, అదేమని అరుస్తా ఉంటుంది గట్టి గట్టిగా. అయితే కోపంలో ఉన్నాడు కదా, అయితే దానికి ఆడుకోవడానికి బొమ్మ వేయడం బదులు తను దగ్గ నైఫ్ వేసేస్తాడు. నైఫ్ వేయడంతో వెంటనే కోపంలో వేసాడు కాబట్టి అది గట్టిగా లోనికి వెళ్ళి మొత్తం బ్లడ్ అంతా బ్లీడ్ అయ్యి చనిపోతుంది. అయితే ఇంకేం అయ్యో అనవసరంగా ఇలా అయ్యిందని చెప్పి బాధపడి మిస్టేక్ చేశానని అనుకొని ఆ కుక్క పిల్లని తీసుకెళ్ళి ఆ, వాళ్ళ ఇంటి ముందు ఉన్న గొయ్యిని తవ్వి ఆ, కప్పెడతా ఉంటాడు. ఈ లోపు ఇంకో ఫ్రెండ్ వచ్చి చూస్తాడు. అయితే నెక్స్ట్ రోజు ఇంకో ఫ్రెండ్ వచ్చి, "ఒరే, మీ ఫ్రెండ్ చాలా గొప్పోడు కదా, మంచోడు కదా" అని అంటే, సరేలే ఆడు ఆ రోజు ఏం చేశాడు తెలుసా, ఆ తప్పు ఏం చేశాడు తెలుసా అని అలా అంటా బాధపడతా ఉంటాడు. బాధ పెట్టేస్తా ఉంటారు. మనుషులు కూడా అంతే కదా, నువ్వేం చేసావు మిస్టేక్, ఇలా చేసావు అలా చేసావు అని. అందుకే ఇర్మియా ముప్పై ఒకటో అదే ముప్పై నాలుగో వచనం, ఆ, నేను వారి దోషములను క్షమించి ఆ వారి పాపములను ఇక ఎన్నడను జ్ఞాపకం చేసుకొనను. ఏసయ్య నీ పాపములను క్షమించ, ఆల్రెడీ ఆయన సిలువలో నీ పాపములను క్షమించారు. ఇంకా ఆ పాపం జోలికి వెళ్లకుండా ఇప్పుడు ఏమైనా తెలిసి తెలియక నువ్వు మిస్టేక్ చేస్తే ఇంకా పాపములను ఏసయ్యని క్షమించడానికి ఇష్టపడుతున్నారు. ఆ మళ్ళీ దాని జోలికి వెళ్ళకూడదు. అండ్ ఆయన నువ్వు చేసిన మిస్టేక్ని అసలు ఇంకెప్పుడు జ్ఞాపకం చేసుకోవడానికి కూడా ఇష్టపడట్లేదు ఏసయ్య. సో ఇప్పటికైనా నువ్వు క్షమించబడి ఇంక దాని జోలికి వెళ్ళకూడదనే ఏసయ్య ఆశ. ఆమేన్. Thank you.